ఈరోజు మటన్ వెరైటీగా చేస్తున్నాను. ఎప్పుడు మేము చేసుకుంటాము, మీకైతే కొత్తగా అనిపించవచ్చు, లేదంటే మీకు కూడా తెలిసి ఉండొచ్చు. ఓకే, ఏదైతే చూడండి, మటన్ నాలుగైదు సార్లు కడిగి దాన్ని పప్పు ఉప్పు పసుపు కొన్ని వాటర్ పోసి మూత పెట్టుకొని మటన్ మీద మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక నాలుగైదు విజిల్స్ రావాలి. మటన్ ఎంత ఉడికితే అంత మంచిది, టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు గ్రేవీ కోసం జీడిపప్పు, పండుమిర్చి, గసగసాలు వేసి ఇవి పేస్ట్ చేసి పెట్టుకున్నాం.
ఏదో ఒకటి.
ఇప్పుడు ఒక టమాటా, ఒక ఆనియన్, కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కదా, పండుమిర్చి, గసాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పాలు. ఇప్పుడు స్టవ్ అంటించి బాండీ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. పోపుకి పట్టా, లవంగం, యాలగ, జీలకర్ర, మెంతులు, ఆవాలు. సారీ, మెంతులు వేయలేదు నేను, అది చిట్టి పైన పడితే ఆ ఫ్లోలో వచ్చేసింది, మెంతులు అయితే వేయలేదు. ఇప్పుడు మనం ఆనియన్ వేసుకున్నాము.
పట్ట.
ఇప్పుడు టమాటా, కొంచెం కొత్తిమీర, పసుపు, కొంచెం పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు. నాకు ముందుగా చెప్పినట్టు మనం గసాలు, పండుమిర్చి, జీడిపప్పు పేస్ట్ వేసాము. ఇప్పుడు ఒక గ్లాస్ కొబ్బరి నీళ్ళు పోసుకున్నాము, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ పాలు పోసుకున్నాము. ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాసు కొబ్బరి నీళ్ళు పోసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మగ్గాలి బాగా. ఉడికించి పెట్టుకున్న మటన్ కూడా వేసేసాము. ఇప్పుడు ఇది బాగా మగ్గాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కర్రీ, మటన్ కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, గారెల్లోకి అన్నిట్లో బాగుంటుంది. ఓకేనా? మీకు నచ్చినట్టయితే ట్రై చేసి ఎలా ఉందో మాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో పెట్టాలి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ టపా టపా కొట్టేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Bye bye. ఇది మా దసరా స్పెషాలిటీ.